అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. So ఒక్కసారి సమయం కనుక దాటింది అంటే మళ్ళీ మన కాలం తిరిగి రాదు. మీకు ఉన్న ప్రతి ఒక్క నిమిషాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి అని చెప్పేసి ఎప్పుడు మనం అనుకుంటూ ఉంటాం కదా. సో ఇప్పుడే మార్నింగే విన్నటువంటి ఒక న్యూస్, హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపుగా వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ కర్నూలులో ఉన్న పలంగా ధ్వంసం అయిపోవడం ఎలా జరిగింది ఏంటి అని మాట్లాడుకునే ముందు ఇందులో ఒక ఫ్యామిలీ స్టోరీ నన్ను నిజంగా అంటే మన వాళ్ళని ఎవరినైనా బస్కి ఎక్కించాలన్నా ఎక్కడికైనా పంపించాలి అన్నా సరే అమ్మో వీళ్ళు ట్రావెల్ చేస్తే మళ్ళీ సేఫ్గా ఇంటికి వస్తారా లేదా అనే ఒక దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. సో ఇందులో ట్రావెల్ చేస్తున్నటువంటి చాలా మంది ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ఉన్నారు. వీళ్ళు టైం లేదు అని చెప్పి తల్లిదండ్రులను కలవటానికి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటే, ఆ ఇంకా రెండు రోజులైతే మనకి హాలిడేస్ వస్తాయి అంటే సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు, సో అమ్మ నాన్నతో టైం స్పెండ్ చేద్దామని వెళ్తున్న వాళ్ళు, నా భార్య గర్భంతో ఉంది తనను కలిసి రావాలి నాకు టైం కుదరట్లేదు అని చెప్పి ఒకరోజు ముందు లీవ్ తీసుకొని ఈ త్రీ డేస్ నా భార్యతో టైం స్పెండ్ చేయొచ్చు అని వెళ్తున్న ఇంకొంతమంది. ఇందులో ఇంకొక అంటే చాలా సాడ్ న్యూస్ ఏంటంటే హోల్ ఫ్యామిలీ అంతా కూడా దహనం అయిపోయిన పరిస్థితి. సో ఇందులో గొల్లా రమేష్ అని చెప్పి వీళ్ళు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ తను. సో హోల్ ఫ్యామిలీ అంతా కూడా వలస వెళ్ళి బెంగళూరులో సెటిల్ అయిపోయారు. వాళ్ళ అమ్మ నాన్న హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు అమ్మ నాన్న కలవటానికి చాలా రోజులుగా వెళ్ళట్లేదంట. సో తల్లి ఫోన్ చేసి రండి, చాలా టైం నా దగ్గరికి రండి, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నా, పిల్లల్ని మిస్ అవుతున్నా అని కంటతడి పెట్టుకుందని తల్లి ఎప్పుడూ కూడా వాళ్ళ ఓన్ వెహికల్లో వెళ్ళే రమేష్ ఫ్యామిలీ ఈసారి మరి ఏం జరిగిందో తెలియదు కానీ త్వరగా వెళ్ళొద్దామనో, లేదు అని అంటే ఆఫీస్లో వర్క్ ఉందనో, ఇంకేదైనా కారణాలు కావచ్చు, వాళ్ళు బస్ని ప్రిఫర్ చేశారు. ఈరోజు ఆ బస్సే వీళ్ళందరినీ కూడా పొట్టన పెట్టుకుంది. సో తల్లి దగ్గరికి వెళ్ళి ఎంతో హ్యాపీగా టైం స్పెండ్ చేసి వాళ్ళకి నచ్చినవన్నీ వండిపెట్టి పిల్లలతోటి చాలా టైం స్పెండ్ చేసిన ఆ నాన్నమ్మ ఈరోజు హోల్ ఫ్యామిలీ అంతా కూడా లేరు అని అంటే తను దాన్ని జీర్ణించుకోలేని పరిస్థితి. సో వెళ్ళి కలిసి చిన్న పాప ఏడ్చిందంట పాపం, నానమ్మ నేను నీ దగ్గరే ఉంటా, ఇంకొన్ని రోజులు ఉండమని చెప్పు, ఎలానో సాటర్డే సండే హాలిడేనే కదా డాడీకి, నేను నీ దగ్గరే ఉంటాను అని అడిగిందంట. కానీ తండ్రి నాకు ఆఫీస్లో టైం అవుతుంది, మళ్ళీ మిమ్మల్ని తీసుకురావడానికి నాకు టైం సరిపోదమ్మా, ప్లీజ్ వచ్చేయండి అని చెప్పి ఏడుస్తున్న పిల్లల్ని కూడా వీళ్ళతో తీసుకొని వెళ్తే ఈరోజు ఆ నానమ్మకి మళ్ళీ పిల్లల్ని చూసుకునేటువంటి పరిస్థితి లేదు. కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడవడానికి కూడా అంటే బాడీస్‌లో గుర్తు పట్టలేనంతగా కాలిపోయారట. హోల్ ఫ్యామిలీ అంతా కూడా హోల్ అంటే ఈ ఇన్సిడెంట్‌ని ఎలా తీసుకోవాలి అర్థం కావట్లేదు. సో వాళ్ళు కార్‌లో వెళ్ళుంటే బాగుండేదేమో, నేను వద్దు అని చెప్పాను, నా మనసు బాగోలేదు, పిల్లలు ఏడుస్తున్నారు, ఉంచే నాన్న అని నేను రమేష్‌ని ఎంత అడిగినా వినలేదు. ఈరోజు నా మొత్తం నా హోల్ ఫ్యామిలీ నా కొడుకే, ఓన్లీ సింగిల్ కొడుకంట. కానీ సింగిల్ కొడుకుతోటి ఇద్దరు ఆడపిల్లలు ఎంతో చక్కగా ఎంతో బ్రిలియంట్ అయిన పిల్లలు ఈరోజు నా కళ్ళ ముందు లేరని ఆ నాన్నమ్మ ఎంతో ఏడుస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి వాళ్ళే అందులో చాలా మంది ఉన్నారు. చెప్పా కదా, అంటే వైఫ్ని చూద్దామని, అంటే ప్రెగ్నెన్సీతో ఉంది, టైం స్పెండ్ చేద్దామని వన్ డే లీవ్ తీసుకుని వెళ్ళిన తను, అంటే అందరి పేర్లు అయితే నాకు తెలీదు, పేర్లు అయితే ఇంకా బయటకు రాలేదు. కానీ వీళ్ళ ఫ్యామిలీ గురించి ఈ ఒక్క ఇన్సిడెంట్ని నేను పర్టికులర్గా ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు కళ్ళ ముందు లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఈ ఇన్సిడెంట్ జరిగింది మొత్తం కూడా కర్నూలులో. ఎలా జరిగింది ఏంటి అని అంటే యాక్చువల్గా ఈ కావేరీ ట్రావెల్స్ అనేవి వన్ ఆఫ్ the top బ్రాండ్లో ఉంటాయి. అంటే బస్ ట్రావెల్స్లో ఈ ఆరెంజ్ ట్రావెల్స్, కావేరీ ట్రావెల్స్ ఇవన్నీ కూడా మనకందరికీ తెలిసిందే. సో ఈ బస్సు నైన్ థర్టీకి స్టార్ట్ అవ్వాల్సింది యాక్చువల్గా ఏదో టెక్నికల్ ఇష్యూ వల్ల త్రీ అవర్స్ డిలే అయ్యిందంట. అంటే ఆల్రెడీ బస్సులో టెక్నికల్ ఇష్యూ ఉందని వీళ్ళకి తెలిసినప్పుడు ఎంతో కొంత కాస్త కేర్ అనేది తీసుకుండాల్సింది. లేదు అని అంటే వీళ్ళ కనీసం ఎప్పటికప్పుడు ఒక పర్సన్ అక్కడ ఉంటారు, డ్రైవర్ కాకుండా ఇంకో పర్సన్ ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు మెలకుగా ఉండాలి బస్సులో ఉన్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో మేనేజ్మెంట్ అనేది. కానీ వీళ్ళు పడుకొని లోపల ఉన్నట్టు ఏసీ బస్ కాబట్టి మొత్తం డోర్స్ అంతా క్లోజ్ ఉంటాయి. సో బయట ఉన్నటువంటి సౌండ్ కూడా లోపలికి రాదు. బహుశా అందుకే ఆ చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా వీళ్ళెవ్వరికీ తెలిసి ఉండదు. ఎందుకనంటే బస్ స్టార్ట్ అయ్యి ఆల్రెడీ త్రీ అవర్స్ అయిపోతుంది కాబట్టి లంచ్ డిన్నర్కి ఆపుంటారు. డిన్నర్ చేసి కూడా అందరూ పడుకున్న పరిస్థితి. ఎందుకంటే మళ్ళీ మార్నింగే లేచి ఆఫీసెస్కి వెళ్ళాలనో లేదు అంటే చాలా పనులు ఉంటాయి కాబట్టి అందరూ గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ సంఘటన జరిగింది కాబట్టి ఎవరు కూడా మేల్కోలేదు. మేల్కొన్న కొంతమంది బయటపడ్డారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మెంబర్స్ ఆల్రెడీ చనిపోయినట్టు నోటీస్ కూడా మనకు అందింది. సో ఈ యొక్క బస్సు ట్రావెల్ అయి వెళ్తున్నప్పుడు ఎదురుగా వచ్చినటువంటి బైక్ అనేది ఆ టైర్ కిందకి వెళ్ళిపోవడము, ఆ టైర్ కింద ఉన్న ఆ మనిషి కూడా నుజ్జు నుజ్జు అయిపోయాడంట. అసలు ఆ పర్సన్ కూడా గుర్తుపట్టలేని పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదైతే ఈ బైక్ అనేది టైర్ కిందకి వెళ్ళిపోయిందో ఆ టైర్ దగ్గర ఉన్నటువంటి ఇంజిన్ ఏదైతే ఉంటుందో మనకి పెట్రోల్ ట్యాంక్స్ ఉంటాయి కదా, సో ఆ ట్యాంక్ దగ్గర ఆ బైక్ అనేది పేలిపోవడం జరిగింది కాబట్టి మొత్తం బస్ అంతా కూడా క్షణాల్లో ధ్వంసం అయిపోయింది. ధ్వంసం అయిపోయినా సరే కనీసం బ్రతకడానికి ఛాన్స్ ఉండేది, కానీ మొత్తం కూడా కాలిపోవటం వల్ల ఆ బస్‌లో ఉన్నటువంటి నలభై మూడు మంది, ఇంకా ఇంకా ముందుకెళ్ళి మేబీ బస్‌లో ఎక్కాల్సిన వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు కానీ ఉన్నంత మందిలోనే మొత్తం ముప్పై మంది ధ్వంసం అయి ముప్పై మంది కూడా దహనం అయిపోయారు. సో ప్రతి ఒక్కరిని కూడా మనం వెనక్కి తీసుకొని రాలేము. ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి మనం ఎన్ని నివాళులు పలికినా వాళ్ళు తిరిగి రారు. కానీ ఆహ్, బస్ డ్రైవర్స్ కావచ్చు, బస్ మేనేజ్మెంట్ అనేది ఒక్కసారి మీరు బస్ ముందుకు వెళ్తుంది అనంటే అందులో ఉన్నటువంటి ఆ టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు ఏవైనా, ఎందుకంటే మిమ్మల్ని నమ్మి మేము ఆహ్, డే అంతా మీతో ట్రావెల్ చేస్తున్నాము అనంటే ఎంతో సెక్యూర్‌గా ఫీల్ అయ్యే ఆ బస్ అనేది చూస్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు ఆ ఒక్క నమ్మకాన్ని కూడా ఈరోజు బస్‌లో ట్రావెల్ చేసినా, కార్‌లో ట్రావెల్ చేసినా, ట్రైన్‌లో ట్రావెల్ చేసినా, హెలికాప్టర్‌లో ట్రావెల్ చేసినా ఎక్కడ కూడా ప్యాసింజర్స్‌కి సేఫ్టీ అనేది లేదు. సో దయచేసి మీరు ఏదైనా సరే వెహికల్స్‌ని డ్రైవ్ చేస్తున్నా కొంచెం ఒక కంట కనిపెడుతూనే ఉండండి. లేదు అంటే ఇలాంటి సంఘటనలు అసలు ప్రతిరోజు వినాల్సి వస్తది. ఈ ఆహ్, గొల్లా రమేష్ గారు ఒక ఫ్యామిలీ ఇన్సిడెంట్ మాత్రం ఇంకా అసలు నేను మర్చిపోలేకపోతున్నా. చిన్న పిల్లలు కావచ్చు, ఎంతో ప్రేమగా వాళ్ళ నానమ్మ దగ్గర నుంచి తిరిగి వెళ్ళి సంక్రాంతికి తిరిగి వస్తాను అని చెప్పి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయారని వాళ్ళ ఆహ్, ఆవేదాన్ని కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి జరిగిన నష్టాన్ని ఎవరు కూడా పూడ్చలేము. సో దయచేసి ఆహ్, ఈ బస్ మేనేజ్మెంట్స్ అనేవి ఖచ్చితంగా మీరు ఒక ట్రావెలింగ్ నడుపుతున్నప్పుడు ఆహ్, ఒకసారి కేర్ తీసుకోవాల్సిందంతే. లేదు అని అంటే మీరు అలాంటి ఒక ఆహ్, ట్రావెలింగ్ అనేదే నడపకూడదు. ఎందుకనంటే మా ప్రాణాలు మీ చేతుల్లో పెట్టి మేము మీ బస్ ఎక్కుతాము. సో దయచేసి ఒకసారి చూసుకోండి. అండ్ ఇలాంటి ఇన్సిడెంట్స్ మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా మీకు ఎదురవుతే కింద ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.